తర్వాత రౌడీ కొట్టి కొట్టించాలని చూశారు మా వాళ్ళందరూ కలిసి అడ్డం పడి నన్ను రక్షించుకున్నారు పోలీసులు కూడా చాలా యాక్టివ్గా ఉన్న నేను రక్షించుకున్నారు అంటే నా కుటుంబంలో చుచ్చు పెట్టి నా నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టి కొట్టించాలని కూడా మరి లోకేష్ గారికి కనుక నాకేదా నేనే నేనేం చేశాను నేను పార్టీకి ద్రోహం చేశాను నేనేం తప్పు చేశాను తొమ్మిదేళ్ళలో తొమ్మిదిన్నర ఏళ్ళలో నేను చేసిన తప్పుడు చూపించండి పార్టీ పట్ల కానీ విజయవాడ పట్ల కానీ విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు ఇంత చేస్తున్నారు ఎందుకు నన్ను అవమానపరచాలనుకుంటున్నారు మీరు మీ జైల్లో ఉంటే నేను మీకు అండగా మీ కుటుంబానికి అలా నిలబడ్డాను కదా సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ అగ్గా చేయడం భాగ్యం కాదు సరే ఆ రోజైన రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి వాళ్ళ మెయిల్లో పంపిస్తాను స్పీకర్ గారికి అట్లాగే మా పార్టీ రాజీనామా కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కావడం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తారు నేను అటెండ్ అవ్వాలి అని నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను ఎక్కడ అవ్వద్దని చెప్పడం నేను అట్లా నెవలైపోయాను ఇవాళ వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్పనే ఇంతవరకు ఆయన ఎప్పుడు పక్క డైరెక్ట్గా కలగడం జరగలేదు ఫోన్లో కూడా మాత్రం లేదు అయినా బాగా రిసీవ్ చేస్తాను ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేస్తామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పట్టికి రామ జామానం చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ సో నా నిర్ణయాలు నేను తీసుకుంటాను ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పరిహారాన్ని వ్యక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారా అది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి ఈ పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ కొన్ని కారణం రెండు రెండు భారతదేశమే పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అభ్యర్థి ఉంది కానీ ప్రజలు హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తాను కమిట్మెంట్ ఏంటూ చాలాసేపు మాట్లాడటం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినా కాదు ఆయన ఆయన పథకాల చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం ఇవ్వాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా కానీ నేను పార్టీలు చేస్తాను నేను అవునండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నేను టికెట్ అడగ ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచున్నాను డోర్ ముందు నుంచి నేను ఎప్పుడు చంద్రబాబు అని టికెట్ రావాలి పంతొమ్మిది రావాలా అట్లా నేను ఆయన కోసం ఎప్పుడు టికెట్ వాళ్ళు నాకు అంటే నాకు నాకు ఎంత నాకు విజయవాడ అంటే తెచ్చే ప్రావాణం మీ అందరు కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పని చచ్చిపోతా నేను నాకు కావలసిన విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రజలు మంచి చేయడం అందుకే టాటా అందించిన గట్టిగా ఆయన కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆహ్లా విమానాశ్రయం కూడా నేనే నిన్న ఐదు వేల ఇక్కడ దక్కు అనుకున్నాడు ఈ నారాయణ హర్షి దగ్గర సార్ అది అవ్వదు తన ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నారు సునీయ సెంటర్ ఒక జైట్లీ గారు అండ్ అంటే నాకు సపోర్ట్ ఆగారు వెంకయ్యనాయుడు గారు సునీస్ చౌద్ గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కదా సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా మీరు కూడా మేము ప్రెస్గా బట్టి మీరు కూడా తీండి రెండు వేల పద్నాలుగు నుంచి పన్నెండు వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే చూపిస్తుంది నేను తీసుకొచ్చి ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏమన్నా కానీ అవినాయ్ గెలుసు ట్రాక్టర్ వస్తే ఆయన అంత చేశాం మేము అంటలో అన్ని విలేజెస్లో అలాగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేవలం తెచ్చింది ఆయన ఒక వన్ చిత్త ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన ఏంటంటే షాజాన్ తాజిబాల్ కట్టారు నేను అమరావతి కట్టాను షాహుఖాన్ తాజిమహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజిబాల్ అంటే షాజుహాను అమరావతి ఎవరు కట్టారంటే తరవాదాడు కట్టాలన్నా ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు కదా తెలిసేస్తున్నది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పన్నెండు వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది చేసింది నేను మొదటి నుంచి చెప్తున్నా నేను ఆయన చెప్పాలి సార్ విజయవాడ రియాలిటీ విజయవాడ రియాలిటీ అమరావతి డ్రీమ్ టు బి కన్వర్టెడ్ ఇన్ యువర్ రియాలిటీ ఆ ద్వారా సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ ఏంటంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి దీనికి వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవ్వవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకుందాం అని అని చెప్పి సార్ అమ్మ కన్ఫర్మ్ అయ్యాండి కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను వాళ్ళు ఓకే నా పని నేను ఏదో కారణం నేను తెచ్చుకున్నా వాళ్ళు చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నాడు హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు నేను చూసుకున్నా చేసుకున్నా రెండోసారి ఈ ఆంటీ నేను నాకు గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడతాను ఇంకా కష్టపడతాను సో నేనైతే ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ అడగ ఈయన్ని టికెట్ అడగల సో నేనైతే జగన్ గారితో సేవ్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేవింగ్ చేస్తాను ఆయన ఏ బాధ్యత తప్పితే చేస్తాను బట్ మీతో పాటు టీడీపీలో లో సిట్టింగ్ ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే ఎంపీల గురించి తెలియదు విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దానిలో డౌట్ లేదు సో ఇందాక మాట్లాడుతూ బోండా ఉమాగారి వైఫ్ కి మేయర్ అభ్యర్థిగా చేస్తే ప్రమాదం అని చెప్పారు ఏం సార్ చంద్రబాబు అడుగు ఆయన చెప్పిన మాట చెప్పాను ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు లీవ్ నీకు కూడా తెలిసేసా ఆయన మాట అది బోండామ్మ గారి వైఫ్ ని పెడుతున్నారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే ఫస్ట్ లో నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్న కాదు కాదు అడ్వైజ్ చేస్తే చాలా ప్రభావం నువ్వు ఇమీడియట్ గా మేము అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ బాట ఇవ్వడానికి నేను ఎవరికి చెప్పలా ఇంక్లూడింగ్ అసంత కూడా మనం చెప్పలా అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అయిపోతుంది నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నాను ఆఫ్టర్ మై రిజిగ్రేషన్ నేను మానసిక వేచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థం అవుతుంది ఎవరో నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేవ్ చేయడానికి ఆయనతో పాటు సేవ్ చేయడానికి పేద పేరుకి ఆయన అండగా తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నవసానికి నేను సిద్ధపడ్డాను ఆయన ఏదైనా ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటా ఖాళీ చేయమంటా పార్టీ తీసుకోమంటా నిజంగా ఆయన ఇష్టం ఆయన ఆయన కొంచెం వదిలేసాంజీ